ఏపీలో భారీగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో బదిలీలు. సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో 600 మంది తహసీల్దారులను బదిలీ చేయనున్నారు. దీనికి సంబంధించిన ఉత్తర్వులు అయితే 1-2 రోజుల్లో వెలువడనున్నాయన్నమాట.
నేను చేసేస్తాను చెల్లి
ఇలా వేసుకో, ఇలా పడుకోబెట్టుకొని కొట్టుకో.
ఎన్నికల కమిషన్ ఆదేశాలకు అనుగుణంగా సొంత జిల్లాల్లో పనిచేస్తున్న తహసీల్దార్లు 3 ఏళ్ళు ఒకే చోట పనిచేసిన వారిని బదిలీ చేయాల్సి ఉంది.
అమ్మా ఇంజక్షన్ చేయించుకున్నాను అమ్మ, చేయలేగలేదు.
దీని ప్రకారం ఆయా జోన్ల పరిధిలోనే పక్క జిల్లాలకు వారిని బదిలీ చేయనున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించిన ప్రతిపాదనల జాబితాను భూ పరిపాలన ప్రధాన కమిషనర్ కార్యాలయం నుంచి ఎన్నికల కమిషన్కి అయితే పంపింది.
లాస్య, చెల్లి నువ్వు అలవాటు చేసుకెళ్ళారా?
అక్కడి నుంచి ఆమోదం లభించగానే బదిలీ ఉత్తర్వులు అయితే జారీ చేయనున్నారు.
నేను చేస్తుందా చపాతి?
జిల్లాల కేటాయింపు ప్రక్రియ పూర్తయిందనమాట.
లాస్య,
సో మనకి బదిలీలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రాబోతుంది.
చెల్లి నువ్వు ఎత్తుకొని నేను చేస్తుందా?
నేను చేసుకుంటాను.
సో మ్యాక్సిమం రేపు ఉదయం కల్లా దీనికి సంబంధించి జీవో
పడుకుని పోతున్నాం గోరుగా.
అందుకే పడుకోబెట్టేసుకుని కూర్చో.
అయితే వస్తుందని చెప్తున్నారు. సో రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఈ విధంగా అయితే కీలక బదిలీలు అయితే ఉండబోతున్నాయి అనమాట.
కూర్చో, నేను చేసేస్తాను.
సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో.
నీ ఒళ్ళు వేసుకొని పడుకోబెట్టుకో.
నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.
నీ పొట్ట.